హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జయ మాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? మేము అందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. చిక్కుడు గింజలతోని మసాలా వడ చేస్తానా, దానికోసానికని ఇలా చిక్కుడు గింజలు తీసుకొని కొన్ని ఉడుకు నీళ్ళు పోసుకొని అయితే నానబెట్టేసుకుంటానా. అట్లనే ఇంకా ఇడ్లీల కోసం కూడా పప్పును బియ్యము నానేసిన. ఇక్కడ నేను మినప్పప్పు అయితే ఒక గ్లాస్ తీసుకున్నా, రేషన్ బియ్యం ఏమో రెండు గ్లాసుల నర తీసుకున్నా. అట్లనే అటుకులు ఉంటాయి కదా, సగం గ్లాస్ తీసుకున్నా. మంచిగా కడుక్కున్న తర్వాత కొన్ని మెంతులు వేసుకొని అయితే నానేసిన. ఇంకా అటుకులు అయితే నానేయలేదండి. ఎప్పుడైతే ఇడ్లీ పిండి పట్టుకుంటానో అప్పుడు అటుకులు కూడా ఒక గంట ముందు నానబెట్టుకుంటా. నేను ఎప్పటికీ చేసే ఇడ్లీ మెజర్మెంట్ నేను చెప్తానండి. మా ఆయన నిన్న రేషన్ తీసుకొచ్చిండండి. అయితే డబ్బాలు ఖాళైనవి కడిగి ఎండబెట్టి మళ్ళీ అందులో పప్పులు అయితే నింపి పెట్టుకుంటాను. అట్లనే ఒక కిలో నువ్వులు కూడా తెప్పించిండండి. నేను ఎప్పుడైనా సరే నువ్వుల లడ్డూలు చేసి పెడతా. ఇంకా మనకు ఆకలి అయినప్పుడు ఒక లడ్డు తింటే కానీ అదో బలం అన్నమాట. దాంట్లో ఐరన్ ఉంటుంది, మన బొక్కలను గట్టిగా చేస్తుంది. అలాగే ఇంకా ఎన్నో గుణాలు ఉంటాయండి నువ్వుల వల్ల. అయితే కనీసము మనము వట్టి నువ్వులన్నా వేయించుకొని బెల్లంతో బుక్కాలి, లేకపోతే ఇట్లా లడ్డూలన్నా చేసుకొని తినేసేయాలి. ఇక్కడ మెజర్మెంట్ అండి, ఆ గిన్నె చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను అర్ధ కిలో నువ్వులు తీసుకున్నా. అవి ఇంకా ఒక కడాయిలో వేసుకొని దోరగా వేయించుకుందాము. మంట చిన్నగానే పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి, నెమ్మదిగా. మంచి అందులో నుంచి ఒక సువాసన వస్తుంది, అప్పటిదాకా వేయించుకోవాలి. ఇప్పుడైతే నువ్వులని వేయించుకున్నాడు అయిపోయిందండి. ఇట్లా నలుచుకుంటే అవి పొడి కావాలన్నట్టు. ఇక గ్యాస్ అయితే నేను బంద్ చేసిన. ఇప్పుడు బాగా వేడిగా ఉన్నాయి కదా ఈ నువ్వులు, ఒక తాంబూలంలో వేసుకుంటే చల్లారిపోతాయి. ఇంకా అప్పటిదాకానైతే మనము బెల్లంది మెజర్మెంట్ అయితే తీసేసుకుందాము. అర్ధ కిలో నువ్వులు ఏ గిన్నెలనైతే తీసుకున్నానో అదే గిన్నెల అంతే నేను బెల్లం కూడా తీసుకుంటాను. సరికి సరి బెల్లం తీసుకున్నా. ఇప్పుడు చల్లారిపోయిన నువ్వులనైతే ఇంకా మిక్సీలేసి పట్టేసుకుందాము. పల్స్ మోడ్లోనే పట్టుకోవాలండి.
ఇట్లా పొడి పొడిగా పట్టేసుకున్నా కదా, ఇప్పుడు ఇందులోనే నేను తురుముకొని పెట్టుకున్న బెల్లం కూడా వేసేసుకుంటాను. ఇంకా బెల్లమున్ను నువ్వులు ఒకటేసారి మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడ బెల్లం వచ్చి అయితే ఇసుక లేని బెల్లమే తీసుకోండి, ఎందుకంటే మనము నీళ్ళలో తడపం కాబట్టి ఉష్క మాత్రం ఉండద్దు బెల్లంలా. ఇంకా బెల్లాన్ని అయితే అట్లా చూసి తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడైతే నేను మొత్తం కూడా మిక్సీ పట్టేసుకున్నా. ఇంకా ఇందులో మనము నెయ్యి కూడా వేసుకోవచ్చు, రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కూడా లడ్డూలు చుట్టుకోవచ్చు. అట్లనే మనం ఇందులో ఓ పది గల్ల కాజులు లేకపోతే ఓ రెండు మూడు గుప్పెళ్ళ పల్లీలు కూడా వేసుకోవచ్చు. పల్లీలు అయితే వేయించుకొని పొట్టు తీసి ఇంకా మిక్సీలో పట్టేసుకోవాలన్నమాట, వేరే పట్టేసుకోవాలి. అప్పుడే ఆ పల్లీలు ఇందులో కలపాలి. ఇంకా అవి నేను ఎవ్వి కూడా వేసుకోకుండా ఒక నువ్వులతోనే చేసింది అన్నట్టు. ఇప్పుడైతే నువ్వుల లడ్డూలు మొత్తం రెడీ అయిపోయినాయి. ఇంకా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే రోజు ఒకటి రోజు ఒకటి తినేసేయచ్చు. పొద్దుగాల పూట తినాలన్నట్టు పరిగడుపున. ఇక్కడ నేను పచ్చిమిర్చితోటి పచ్చడి చేసుకుంటానండి. అయితే దానికోసానికైతే ఒక అరపావు పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని వాటి తొడుమలు తీసి మంచిగా కడిగి ఎండబెట్టి పెట్టిన. నేను ఇది ప్రతి వర్షాకాలం చేసుకుంటాను అన్నట్టు. వాతావరణం బాగా చల్లగా అవుతుంది కదా, మనము అన్నం తినేటప్పుడు పక్కకు రెండు మూడు మిరపకాయలు వేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. అరపావు పచ్చిమిర్చి పచ్చడి కోసానికి నేను ఇక్కడ మసాలాలది మెజర్మెంట్ చెప్తాను. ఒక స్పూను సోంపు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, ఉన్ను సగం స్పూన్ ఏమో మెంతులు. ఇవన్నీ కూడా తక్కువ మంట పెట్టుకొని బాగా దూరగా వేయించుకోవాలండి, మాడనీయద్దు. మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని అయితే వేసుకుంటాను. ఇంకా అవి చల్లారనిద్దాము. అంతవరదాకా నేను ఇక్కడ ఒక గంజు మళ్ళా స్టవ్ మీద పెట్టుకొని అందులో ఆవాల నూనె అయితే పోసుకుంటాను. ఇక్కడ నేను ఆవాల నూనె ఇప్పుడు నేను చూపెడుతున్న కటోర చూసిండ్రు కదా, దాని నిండా పోసుకున్నాను అన్నమాట. అంటే ఒక మీడియం సైజు కటోర నిండా. ఇప్పుడు నేను మసాలానైతే పట్టేసుకుంటా. చల్లారిపోయింది. ఇంకా బాగా మెత్తగా పట్టుకోవద్దండి, కొంచెం బరకగానే ఉంచుకోవాలి. అట్లనే ఇప్పుడు పచ్చిమిర్చీలు అయితే నేను ఇంకా కోసుకొని పెట్టేసుకుంటా. ఇట్లా పచ్చిమిర్చి తీసుకొని మధ్యలో నుంచి కోసుకోవాలి, అటో వక్క ఇటో వక్క కావాలన్నమాట. ఇంకా మనము చిన్న చిన్న కోసుకున్నా కూడా ఏం కాదండి. మళ్ళీ అట్లా మనం మిక్సీలో పట్టుకొని కూడా ఈ పచ్చడి చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇట్లా రెండు వక్కలుగా కోసుకుంటాను అన్నట్టు. ఇప్పుడు నేను పెట్టుకునే పచ్చడి దాదాపు ఒక నెల రోజుల దాకానైతే వచ్చేస్తుందండి. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకోవాలంటే ఇంకా ఎక్కువ మసాలాలతోని మనము ఈ పచ్చడి పెట్టుకోవాలి. ఈ పచ్చడి నిల్వ కూడా ఉంటుంది అన్నమాట. ఇంకా నేనైతే ఎప్పుడు నిల్వ పచ్చడి అయితే పెట్టుకోలేదు, ఒక్క నెల దాకానే పెట్టేసుకున్నానండి ఎప్పటికైనా సరే.
ఏ పచ్చడైనా సరేనండి, ఒక రెండు మూడు రోజుల తర్వాతనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఈ నూనెని నేను బాగా ఉడుకు చేసుకున్నానండి. అయితే ఇప్పుడు గోరువెచ్చగా అయిపోయింది. అందులో నేను ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఏమో కారం పొడి, ఉన్ను రుచికి సరిపడా ఉప్పు, అట్లనే కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకుంటాను. ఇవన్నీ కూడా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత దీంట్లో మనము నూరుకున్న మసాలా ఉన్నది కదా, పొడి మసాలా, అది కూడా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చీలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తం ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత నేను ముందుగానే ఒక డబ్బా అయితే కడిగి ఎండలో పెట్టుకొని పెట్టుకున్నా. ఇంకా ఆ డబ్బాలన్నీ అయితే నేను ఇప్పుడు ఈ పచ్చడి నింపేసుకుంటాను. ఇట్లా మనం కాచు సీసా ఉంటే కూడా అందులో కూడా నింపుకోవచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ డబ్బే వాడిన. ఇప్పుడు నేను చిక్కుడు గింజల వడలు అయితే చేస్తాను. ఇంకా చిక్కుడుకాయ గింజలు అయితే మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు మెత్తగా మిక్స్ అయితే పట్టేసుకుంటా. పొట్టేమో ట్యూషన్కు పోయిండండి, ఇంకా మా ఆయనేమో పనికి వెళ్ళిండు, పెద్ద ఆయనేమో ఇన్స్టిట్యూట్కి వెళ్ళిండు. మా పొట్టి వచ్చేదాకా ఈ వడలు అవి రెడీ అయి ఉంటాయి. మా పొట్టికి బాగా ఇష్టం ఈ వడలంటే. ఒక ఐదారు పచ్చిమిర్చీలు తీసుకొని సన్నగా కోసుకున్నానండి. అట్నే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూనేమో సోంపు తీసుకొని ఇంకా ఇవి కొంచెం కచ్చపచ్చగానే నూరుకోవాలి. రుబ్బుకొని పెట్టుకున్న చిక్కుడు గింజల పిండిలనైతే ఇప్పుడు వేసేసుకుంటాను. అట్లనే కొంచెము కరివేపాకు కూడా కట్ చేసుకొని వేసుకున్నా. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్నా. అట్లనే ఇప్పుడు బియ్యం పిండి ఉంటుంది కదా, అది రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నా. ఇప్పుడు కారం పొడి కొంచెము కలర్ కోసానికి వేసుకున్నా, ఉన్న పసుపు, ఇంకా అట్లనే కొంచెం అంతా జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇంకా మంచిగా కలుపుకొని పెట్టేసుకోవాలండి. ముందుగానే కడాయి అయితే పెట్టేసుకున్నానండి నూనె పోసి. నేను ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తాను. ఇంకా ఇట్లా బిళ్ళలోలే ఒత్తుకొని ఇట్లనైతే వేసేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చేది ఉంటే ఈ వడ ఒక్కసారి తప్పకుండా చేసుకొని చూడండి. మస్తు క్రిస్పీగా ఉంటాయి, ఉన్న లోపల నుంచి అంతే మెత్తగా కూడా ఉంటాయి. అంటే ఎంత టేస్ట్ ఉంటాయి అంటే అంత టేస్ట్ ఉంటాయండి. ఒకసారి తప్పకుండా చేసుకొని చూడండి. చిన్న మంట మీదనే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే అంత వరకు వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే లోపల నుంచి ఉడకాయి, పైనుంచి ఉడుకుతాయి కానీ లోపల నుంచి ఉడకాయి. ఇక అవి మంచిగా అనిపించాయి కూడా తినటానికి. అందుకే మంటనైతే స్లిమ్లో పెట్టుకొని ఇవి అయితే వేయించుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు నేనైతే ఒక ప్లేట్లో తీసేసుకుంటాను.
ఇట్లా వర్షాకాలం వస్తేనే చాలండి, ఇట్లా వేడివేడిగా బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, ఇట్లా వడలు ఇలాంటివే తినాలని అనిపిస్తుంది. వడలు అయితే మొత్తానికి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి కాల్చుకున్నవి కూడా తీసి ఇంకా ఈ ప్లేట్లోనైతే వేస్తాను. ఇప్పుడు చూడండి, మీకు ఒకటి చించి చూపిస్తా. చాలా అంటే చాలా బాగా అవుతాయండి. పైనుంచి ఏమో బాగా క్రిస్పీగా, లోపల నుంచి ఏమో సాఫ్ట్గా ఉన్నదండి. తినడానికి కూడా అంతే టేస్ట్ ఉన్నది. ఫైనల్గానైతే వడలు రెడీ అయినాయండి. అట్లనే నువ్వుల లడ్డూలు కూడా చేసుకున్నా, అట్లనే మిర్చి పచ్చడి కూడా చేసేసుకున్నా. ఇంకా ఇప్పుడు ఈ మూడు కూడా ఇక్కడ నేను సర్వ్ చేస్తాను. ముందుగానైతే ఒక ప్లేట్ తీసుకొని వడలైతే పెట్టేసుకున్నా, అట్లనే నువ్వుల లడ్డూలు. ఇంకా ఇప్పుడు మనం పచ్చడి చేసుకున్నాం కదా పచ్చిమిర్చిది, అవి కూడా రెండు పచ్చిమిర్చిలు పెట్టేసిన, అట్లనే టమాటో సాస్.
రండి ఫ్రెండ్స్, తిని చెప్పారు ఎట్లా అయినాయో.
అట్లనే ఆ ప్లేట్ అయితే మా వారికి ఇచ్చేసిన. ఇప్పుడు ఇక్కడ పొట్టి ట్యూషన్కి పోయి వచ్చేయండు, ఇంకా పొట్టికి కూడా ఇచ్చేసిన. ఇప్పుడు నేను ఇడ్లీ కోసానికి పప్పు బియ్యం నానేసిన కదనండి, అదైతే మిక్సీ పట్టుకొని పెట్టేసుకుంటాను. ఇప్పుడు సాయంత్రం అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుంటా ఫ్రెండ్స్. అంతవరదాకా బాయ్, టేక్ కేర్.